ఈరోజు మన చందమామ కథల్లో బద్ధశత్రువులు అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం.
కూనవరంలో మంగయ్య, చెంగయ్య అనే ఇద్దరు సన్నకారు రైతులు ఉండేవాళ్ళు. ఇద్దరి ఇళ్లకు మధ్య ఒక చిన్న గోడే అడ్డం. ఇద్దరి పొలాలు కూడా పక్కపక్కనే ఉండేవి. ఇద్దరూ పంటలు పండించడంలో మంచి నేర్పు గలవాళ్లే కానీ ఒకరిని చూసి మరొకరు అసూయపడేవాళ్ళు. ఒకరికి తెలియకుండా మరొకరు రెండో వాళ్లకు నష్టం కలిగించడం ఎలాగా అని ఆలోచిస్తూ ఉండేవాళ్ళు. ఒక సంవత్సరం ఇద్దరూ తమ చేలో జొన్న వేశారు. ఇద్దరి చేలల్లోనూ జొన్న కంకులు పాలు పోసుకుంటున్న సమయంలో అడవి జంతువులు, పక్షులు పంట పాడు చేయకుండా ఇద్దరూ రోజు పొలం కాపలాకు వెళుతున్నారు. మంగయ్య చేను చూసిన చెంగయ్య, వీడి చేలో జొన్న ఈ సంవత్సరం విరగ పండేటట్టుంది, కంకికి సోలెడు గింజలు రాలేట్టున్నాయి అనుకున్నాడు అసూయగా. చెంగయ్య చేను చూసిన మంగయ్య కూడా అలాగే అనుకున్నాడు. ఈ సంవత్సరం వీడి చేలో జొన్న విరగ పండేలా ఉన్నది. ఈ పంటంతా వీడి చేతికి వస్తే ఇక పట్టపగ్గాలు ఉండవు. ఒకరోజు చెంగయ్య భార్య అతడితో, ఈ మంగయ్య పెళ్ళాం మిడిసిపాటు చూశారా? ఈ సంవత్సరం జొన్న పంట మీద వచ్చిన డబ్బుతో మొగుడు ముత్యాల గొలుసు చేయిస్తాడట. ఆవిడ మెడలో ముత్యాల గొలుసు వేసుకుని కులుకుతూ ఉంటే నేను బోసి మెడతో ఎలా తిరిగేది అన్నది కోపంగా. చెంగయ్య భార్యను సముదాయిస్తూ, ఇల్లలకగానే పండగ అవుతుందా ఏమిటి? వాడి చేలో పంట చేతికొచ్చి అమ్మినప్పుడు కదా పెళ్ళానికి ముత్యాలహారం చేయించేది. ఒకవేళ అంతవరకు వస్తే నేను నీకు పగడాల గొలుసు చేయిస్తాలే అన్నాడు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ గోడ అవతలి నుండి మంగయ్య భార్య విననే విన్నది. ఆమె భర్త దగ్గరికి పోయి, ఆ చెంగయ్య అతడి పెళ్ళాం ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా? ఈ సంవత్సరం పంట మన చేతికొచ్చినప్పుడు చూద్దాం అంటున్నాడు చెంగయ్య. తానేమో తన పంటతో పెళ్ళానికి పగడాల గొలుసు చేయిస్తాట అన్నది. వసారా గది గోడకు చేరగిలబడి కూర్చున్న మంగయ్య కోపంగా లేచి పైపంచ దులిపి భుజాన వేసుకుని, మన పంట చేతికి రాకుండా చేస్తానన్నాడా? మన పంట ఎట్లా చేతికి రాదో, వాడి పంట ఎలా వస్తుందో నేను చూస్తాలే అన్నాడు. అతడు అప్పటికప్పుడే తూర్పు చెరువు గట్టున ఆనుకుని ఉన్న తుమ్మతోపుల్లో గుడిసె కట్టుకుని ఉండే మంత్రాల మరిడయ్య దగ్గరికి పోయాడు. ఆ మరిడయ్య క్షుద్రదేవతోపాసకుడు. మరిడయ్య, నువ్వు నాకు ఒక చిన్న సాయం చేయాలి. రాత్రివేళ 4-5 గంటల పాటు నేనేదైనా జంతువుగా మారేందుకు మంత్రమో మందో ఉంటే ఇవ్వు అన్నాడు మంగయ్య. మరిడయ్య గుడిసె చూరులోంచి 3 చిన్న పొట్లాలు తీసి మంగయ్యకు చూపుతూ, నువ్వు ఏ గుర్రంగానో ఎద్దుగానో మారాలంటే 100 రూపాయలు ఇవ్వాలి. గాడిదగా మారదలిస్తే మాత్రం 50 రూపాయలు అన్నాడు.
నా పనికి గాడిద రూపం చాల్లే అని మంగయ్య 50 రూపాయలిచ్చి మరిడయ్య నుండి పొట్లం ఒకటి తీసుకున్నాడు. అదే సమయంలో చెంగయ్య పడమటి చెరువు గట్టు దిగువన ఉన్న జిల్లేడు పల్లేరు నాగజముడు పొదల మధ్య ఉన్న చిన్న గుడిసెలో కాలం గడుపుతున్న మాయల మారమ్మ దగ్గరికి వెళ్ళి, మారమ్మత్త, నువ్వు నాకొక చిన్న మేలు చేయాలి. ఎందుకనో నాకు ఈ మధ్య రాత్రివేళ ఏదైనా జంతువుగా మారి తిరగాలన్న సరదా కలుగుతున్నది. అందుకేదైనా ఉపాయం చెప్పగలవా అని అడిగాడు. మారెమ్మ చెంగయ్య కేసి వింత పడుతూ చూసి, అల్లుడు, ఒట్టి ఉపాయాలతో పనులయ్యే రోజులు కావివి. నిన్ను ఏ తెల్ల ఏనుగ్గానో పంచకళ్యాణి గుర్రంగానో మార్చడం నా తలకు మించిన పని. ఒక్క 50 రూపాయలు ఇచ్చుకున్నావంటే ఒక మందు పొట్లం ఇస్తాను. ఆ మందు మింగితే రాత్రివేళ కనీసం 4-5 గంటలు నువ్వు నేవలంగా ఉండే గారాబాల గాడిదగా మారగలవు. ఇష్టమేనా అని అడిగింది. చెంగయ్య ఒక్క క్షణం ఆలోచించి, చీకటి వేళల్లో సరదాగా ఎవరికంటా పడకుండా తిరిగేందుకు ఏ రూపం అయితే ఏంలే అంటూ మారమ్మకు 50 రూపాయలు ఇచ్చి మందు పొట్లం తీసుకున్నాడు. ఆ రాత్రి మంగయ్య చెంగయ్య చేలో కాపలాగా లేకపోవడం చూసి మరిడయ్య ఇచ్చిన మందు తిని గాడిదగా మారి చెంగయ్య జొన్న చేనులో పడి పైరును కొరికి ఇష్టం వచ్చినట్లు కాళ్ళతో మట్టగించి నాశనం చేయసాగాడు. చెంగయ్య కూడా అదే వేళలో మారెమ్మ ఇచ్చిన మందు తిని గాడిదగా మారి మంగయ్య జొన్న చేనును సర్వనాశనం చేయడానికి పూనుకున్నాడు. ఈ విధంగా రెండు గాడిదలు తమ శత్రువు జొన్న చేనును నేలమట్టం చేస్తూ సూర్యోదయానికి కొంచెం ముందు సరిహద్దు గట్టు మీద తలలెత్తి ఒకదాన్నొకటి చూసుకున్నవి. ఆసరికి మంగయ్య చెంగయ్య జరిగిందేమిటో గ్రహించారు. ఇద్దరూ పట్టరాని కోపంతో పెద్దగా ఓండ్ర పెడుతూ కాళ్ళతో ఒకళ్ళనొకలు తన్నుకుంటూ నోటితో కరుచుకోసాగారు. ఈ గందరగోళం విని దూరంగా ఉన్న పంట పొలాల్లోని కాపలా వాళ్ళు 5-6 పరుగు పరుగున అక్కడికి వచ్చారు. వాళ్లకు పాడైపోయిన మంగయ్య చెంగయ్య పంట పొలాల గట్టు మీద రెండు గాడిదలు పోట్లాడుకోవడం కనిపించింది. అది సూర్యోదయం కానున్న సమయం. పొరుగు పొలాల కాపలా వాళ్ళు కర్రలెత్తి గాడిదలను కొట్టబోయేంతలో మందు ప్రభావం పోయిన మంగయ్య చెంగయ్యలకు గాడిద రూపాలు పోయి అసలు రూపాలు వచ్చినాయి. కాపలా వాళ్ళు అది చూసి ముందు ఆశ్చర్యపోయి తరువాత చీదరించుకుంటూ, మీరా మంగయ్య చెంగయ్యలు, చీచీ ఇవేం రూపాలు, మీ శత్రుత్వం ఇంత నీచానికి దారితీసిందన్నమాట అన్నారు. ఆ మాటలు విన్న మంగయ్య చెంగయ్యలు అవమానంతో తలలు వంచుకున్నారు. ఇద్దరికీ కళ్ళనీళ్లు తిరిగినాయి.
ముందు మంగయ్య తల ఎత్తి చెంగయ్యను సమీపించి ఆప్యాయంగా కావలించుకుంటూ, పంట పొలాలు నాశనం చేసుకున్నాం, ఇక మన తిండి గింజల మాటేమిటి అన్నాడు బొంగురుపోయిన గొంతుతో. చెంగయ్య కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, మనం ఇరుగు పొరుగు ఇళ్ల వాళ్ళమే కాక పక్కపక్క పంట పొలాల వాళ్ళం కూడా. మనం శత్రుత్వం మాని మిత్రులమైన నాడు ఆ పాటి తిండి గింజలే సంపాదించుకోలేమంటావా అన్నాడు. ఈ విధంగా బద్ధ శత్రువులైన ఇద్దరు మిత్రులైనందుకు కాపలా వాళ్ళు మంగయ్యను చెంగయ్యను ఎంతగానో మెచ్చుకున్నారు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.